ముగ్గురమ్మల మూలపుటమ్మ మన జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి. ఒక్క ముడుపుతో కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి. పెద్దమ్మ తల్లి కోరితే వరాలిస్తుంది, మొక్కితే కరుణిస్తుంది. ఇక్కడ అమ్మవారిని దర్శించి మనస్ఫూర్తిగా ఆరాధించి ధ్వజస్తంభం దగ్గర రూపాయి బిళ్లను నిలబెడితే కోరిన కోరికలు తీరుతాయని భక్తుల నమ్మకం. అంతటి శక్తి కలిగిన 2000 ఏళ్ల నాటి పురాతన చరిత్ర కలిగిన పెద్దమ్మ తల్లి గురించి ఈ రోజు తెలుసుకుందాం. సింహ వాహనంపై త్రిశూలధారిణి రూపంలో దీపకాంతులతో తులతూగుతున్న అమ్మ దర్శనం సర్వశుభాలకు నాంది. ఇక్కడ స్థల పురాణం ప్రకారం వరగర్వంతో మహిషాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పీడిస్తూ ఉండేవాడు. యజ్ఞ యాగాదులు నాశనం చేసేవాడు, ఇంద్రాదులను తరిమి కొట్టేవాడు. త్రిమూర్తులు కూడా ఆ రాక్షసుడు దాటికి తట్టుకోలేకపోయారు. అప్పుడే శక్తి స్వరూపిణి అయిన అమ్మను ప్రార్థించడంతో అమ్మ ఆ రాక్షసుడిని సంహరించింది. ఆ సుదీర్ఘ యుద్ధంలో అలసిపోయిన అమ్మకి కాస్త విశ్రాంతి అవసరం అనిపించింది. దుర్భేద్యమైన అడవిలో బండరాళ్ల మధ్య కొద్ది రోజులు సేద తీరింది. అదే ప్రస్తుతం జూబ్లీ హిల్స్ లో అమ్మ కొలువై ఉన్న ప్రాంతం అని స్థానిక చరిత్ర. ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఆది మధ్య తెగవారు పెద్దమ్మ తల్లిని నిష్ఠతో పూజిస్తూ కోరిన కోరికలు తీరితే నైవేద్యాలతో, చెడు జరిగితే జంతు బలులతో అమ్మవారిని పూజించేవారు. కాలక్రమేణా ఆదిమ తెగ అంతరించిపోయింది. గతంలో ఒక చిన్న గుడిగా ఉన్న ప్రాంతం పి జనార్దన్ రెడ్డి గారి కృషి వల్ల నేడు 7 అంతస్తుల గాలి గోపురంతో గుడి ప్రాంతంలో వివిధ చిన్న ఉప ఆలయాలతో అంగరంగ వైభవంగా తులతూగుతుంది. ఆదివారం నాడు భక్తులతో ఈ ఆలయం కిక్కిరిసిపోతుంది. ఇక్కడ దసరా నవరాత్రులు, Bonalu, బ్రహ్మోత్సవాలు, శాకాంబరి ఉత్సవాలు, శరన్నవరాత్రులు ఇక్కడ జరిగే ముఖ్యమైన ఉత్సవాలు.
శుక్రవారం నాడు పెద్దమ్మ తల్లి దర్శనం చేసుకుంటే కోటి జన్మల పుణ్యఫలం దక్కుతుంది. ఈ ఆలయంలో అడుగు పెడితే మీ సమస్యలన్నీ అమ్మకు చెప్పినట్లే. హైదరాబాద్ నగరంలో ప్రజలను కంటికి రెప్పలా కాపాడుకునే అమ్మ ఉంది. ఆ అమ్మే భక్తులు ప్రేమగా పెద్దమ్మ తల్లి అంటారు. ఏడంతస్తుల రాజగోపురం, లక్ష్మీదేవి, సరస్వతీదేవి, గణపతి ఆలయం, నాగదేవత ఆలయాన్ని కూడా మీరు ఇక్కడ సందర్శించుకోవచ్చు. అమ్మవారిని దర్శించుకున్న అనంతరం మనకు లడ్డూ ప్రసాదాలు కూడా బయట దొరుకుతాయి. పెద్దమ్మ తల్లికి మొక్కిన మొక్కుల్ని తీర్చుకోవడానికి ఇక్కడ వసతి గృహాలు కూడా మనకు ఉంటాయి. మనం అమ్మ దర్శనం అయిన తర్వాత తిరిగి వస్తుండగా మనకి ఇక్కడ గోశాల, కోనేరు, వాహన పూజకు కావాల్సిన సామాగ్రి మొత్తం ఇక్కడ లభిస్తుంది. పెద్దమ్మ తల్లి ఆశీస్సులు మీకు మీ కుటుంబానికి ఎల్లప్పుడూ ఉండాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.